ఐదో రోజు ప్రయాణం చేసిన మేము ఉత్తరకాశీ చేరుకొని పండుకేశ్వర్ని దర్శించుకొని అక్కడే రెస్ట్ తీసుకున్నాము. మరుసటి రోజు ఆరో రోజు ఉదయాన్నే స్నానాదులు ముగించుకొని నాలుగు గంటలకే బయలుదేరాము. దారి పొడుగునా ఎత్తైన కొండలు, లోయలు, ఆహ్లాదకరమైన ప్రయాణమే కాని భయాన్ని కలిగించే ప్రయాణం. ఒకటే సింగిల్ రోడ్డు, ఆపోజిట్ గా వెహికల్ రావడానికి వీల్లేదు, ఓవర్ టేక్ చేయడానికి వీల్లేదు. ఎక్కడ చూసినా ట్రాఫిక్ జాము. పోలీసు వారు వన్ అవర్ వెహికల్స్ ను ఆపి వెహికల్స్ అన్ని కలెక్ట్ అయిన తర్వాత ఆ లైన్ క్యూ వదులుతారు. మరలా వన్ అవర్ ఆపి ఆపోజిట్ వెహికల్స్ ను పంపుతారు. అంటే మనం ఒక్కసారి ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుంటే వన్ అండ్ హాఫ్ అవర్ కానీ టూ అవర్స్ కానీ వెయిట్ చేయవలసిందే. గంటలు గంటలు నిరీక్షించాలి. హార్సిల్ అనే ఊరు చేరుకొని కాసింత టీ తాగి మరలా బయలుదేరాం. బాగా ఎత్తైన చోట్ల అయినా బ్యారికేడింగ్ పటిష్టంగా ఉంటే బాగుండేది. కొన్ని చోట్ల బ్యారికేడింగ్ అస్సలు బాగలేదు. అయినా ఈ కొండ ప్రాంతాలలో బస్సెస్ నడపడానికి సపరేట్ గా డ్రైవర్స్ ఉంటారట. ఈ టూరిస్ట్ ఆర్గనైజర్స్ వాళ్ళను ఎంగేజ్ చేసుకుని బస్సెస్ నడిపిస్తారట. వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్స్. నైన్ థర్టీకి గంగోత్రి చేరుకున్నాము. ఇది పదివేల రెండు వందల అడుగుల హైట్ లో ఉంది. యమునోత్రిలో పడ్డ కష్టం ఇక్కడ లేదు అమ్మయ్య అనిపించింది. దిగిన ప్లేస్ నుంచి హాఫ్ కిలోమీటర్ మాత్రమే నడవాలి. నడవలేని వారికి wheel chairs four hundred rupees కి లభ్యమవుతున్నాయి. సరదాగా నడుచుకుంటూ భాగీరథి ఒడ్డున చేరుకున్నాం. చాలా చిన్న ఊరు, ఫ్లోటింగ్ పాపులేషన్ మాత్రమే కావడం వల్ల పెద్ద పెద్ద బిల్డింగ్స్ భాగీరథి నదికి అవతల పక్క ఉన్నాయి కానీ ఇటు సైడ్ లేవు. ఉత్తరకాశీ నుంచి గంగోత్రి కేవలం తొంభై తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే. చిన్న చిన్న హోటల్స్, బట్టల దుకాణాలు మాత్రమే ఉన్నాయి. మే నుంచి జూలై మంత్ వరకు మాత్రమే సీజన్. చలికాలంలో బహుశా మంచు వలన ఇక్కడ ఎవరూ ఉండరనుకుంటా. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. ఈ ఆలయాన్ని దీపావళి రోజు మూసివేసి మరలా ఏప్రిల్ నెలలో అక్షయ తృతీయ రోజు మరలా తెరుస్తారు. లోపల ఉన్న గంగామాత విగ్రహాన్ని సైతం తరలించి హార్సిల్ దగ్గరలో ఉన్న ముగ్బా అనే గ్రామంలో ఉంచుతారు. హార్సిల్ అనే ఊరును మనం వచ్చేటప్పుడు చూశాము. ఈ గుడి బాధ్యతలు సేమ్వాల్ కుటుంబానికి చెందిన వారు చూస్తారు. పూజాధికారులు కూడా వారే నిర్వహిస్తారు. బహుశా ఈ ప్లేస్ ను కనుక్కున్న వారు వారే అయి ఉండవచ్చు. వాటర్ కొంచెం మట్టి రంగులో ఉంది కదూ. యమునా నది కొండల మీద నుంచి అప్పుడే జారుతుంది కాబట్టి ఎక్కడ చూసినా స్వచ్ఛందంగా తెల్లగా ఉంటుంది. కానీ ఈ భాగీరథి నది గంగోత్రి అనే గ్లేషియర్ నుండి గౌముఖ్ అనే ప్రాంతంలో పుట్టి పద్దెనిమిది కిలోమీటర్లు ప్రయాణించి అందున మట్టిని కలుపుకుంటూ స్లోప్ కొంచెం ఎక్కువైనా ఇక్కడ ప్రస్తుతానికి ప్రవాహం కొంచెం ఉధృతిగా ఉంటుంది. స్నానానికి దిగినప్పుడు తగులు జాగ్రత్తలు తీసుకోవాల సుమి, లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. స్నానాదులు ముగించుకొని కొంతమంది పిండ ప్రదానం చేస్తుండగా గుడి దగ్గరకు బయలుదేరాం. ఇదే గౌముఖ అయ్యుండవచ్చునేమో, నాకు మాత్రం గోవు ముఖంలాగానే అనిపిస్తుంది. పర్వతాల మీద మంచు దుప్పటి వేసినట్లు ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటి అనుభవాలు జీవితంలో ఒక్కసారైనా చూడాలి అనుకుంటా. అందుకే ఈ చార్ధామ యాత్ర చెయ్యాలంటారు. ఇక్కడ నుండి గౌముక్కు పద్దెనిమిది కిలోమీటర్లు. అక్కడ నుండి గ్లేషియర్ మీదుగా నడుచుకుంటూ వెళితే తపోవన్ వస్తుందట. అక్కడ నుండి కొంచెం దూరం ప్రయాణం చేస్తే ఓం పర్వతం వస్తుందట. అక్కడ నుండి బద్రీనాథ్ కి దారి ఉందట. సాధు సన్యాసులకు, ఋషులకు ఈ ప్రాంతమంతా పవిత్రం. ఫ్రీ లైన్ చాలా ఎక్కువగా ఉంది. అందుకని two hundred fifty rupees ticket కొనుక్కొని క్యూ లైన్ లో నించున్నాం. టైం పాస్ కి ఒక కథ చెప్పుకుందాం. పూర్వం సగరుడు అనే మహారాజు అశ్వమేధ యాగం చేశాడు. దేవేంద్రుడు తన పదవికి ముప్పు వస్తుందేమోనని భయపడి యాగాశ్వాన్ని బంధించి కపిల మహర్షి ఆశ్రమంలో కట్టివేశాడట. సగరుని కుమారులు ఆశ్రమానికి వెళ్ళగా కపిల మహర్షి తపోభంగం అయినందుకు శపించి భస్మం చేశాడు. సగరుని మనవుడైన భగీరథుడు తన పెద్దనాన్నల సద్గతి కొరకు గంగను కోరి తపస్సు చేశాడు. గంగ ప్రత్యక్షమయ్యి తన ఉధృతిని భూమి తట్టుకోలేదని శివుని ప్రార్థించమని చెప్పగా భగీరథుడు శివుని ప్రార్థించాడట. భగీరథుని కోరిక మేరకు ఒప్పుకున్న శివుడు తన జటాజూటంలో బంధించి మెల్లగా భూమి మీదకు ఈ ప్లేస్ లో వదిలాడట. భగీరథుడు గంగను తీసుకువెళ్లి తన వారందరూ పుణ్యలోకాలకి వెళ్లేటట్లు చేశాడు. భగీరథుడు కూర్చొని తపస్సు చేసిన బండరాయి ఇప్పటికీ ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉందట. గంగామాత విగ్రహం నాలుగు చేతులతో వరదహస్తంతో మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయం పక్కనే చిన్న శివాలయం కూడా ఉంది. హరహర గంగే హరహర గంగే అంటూ భక్తులు తన్మయత్వంతో అరుస్తుంటారు. ఇక సైన్స్ విషయానికి వద్దాము. హిమాలయ పర్వత శ్రేణుల్లో మంచు కురుస్తుంది. అది లేయర్ లేయర్ గా పేరుకుపోయి గట్టి పడిపోతూ ఉంటుంది. కొంత కరిగిపోతూ ఉంటుంది అనుకోండి. దాన్ని ఐస్ గ్లేషియర్ అంటారు. సూర్యరశ్మికి అది కరుగుతూ ఉండి వాటర్ గా ప్రవహిస్తూ ఉంటుంది. ఒక సంవత్సరం మొత్తం కరిగిన ప్రవహించే అంతటి ఐస్ ఇక్కడ డిపాజిట్ అయి ఉందని, ఇక్కడే నది పుట్టిందని, దానికే గంగా అని పేరు పెట్టుకున్న మనిషి లేక గ్రేట్ ఇంజనీర్ భగీరథుడు. ఇంత దూరం నడిచి ఇక్కడ ఇంత ఐస్ గ్లేషియర్ ఉందని, సంవత్సరం మొత్తం ప్రవహిస్తుందని కనుక్కున్న ఆయన చాలా గ్రేట్ కదూ.
ఈ ఆలయాన్ని నేపాల్ జనరల్ అమర్ సింగ్ థాపా నిర్మించాడు. కానీ ఏ సంవత్సరంలో నిర్మించాడో తెలియదు. మరలా పంతొమ్మిదవ శతాబ్దంలో పునరుద్ధరించారు. ఈ గంగోత్రి నది గౌముఖ్ అనే గ్లేసియర్ వద్ద స్టార్ట్ అవుతుంది అని తెలుసుకున్నాం కదా. గౌముఖ్ వెళ్లాలంటే ఈ ప్లేస్ నుంచే పద్దెనిమిది కిలోమీటర్లు నడిచిపోవలసి వస్తుంది. కనీసం గుర్రాలు కూడా వెళ్ళవు. ఉత్తరాఖండ్ గవర్నమెంట్ టూరిస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ వద్ద పర్మిషన్ తీసుకొని వెళ్ళవలసి వస్తుంది. మూడు రోజులు పడుతుంది పోయి రావడానికి. శారీరక దారుఢ్యం, మానసిక దారుఢ్యం అవసరం పోయి రావడానికి ఒంటరిగా. ఈ కొండలలో కురిసిన జలపాతాల అన్ని ఈ భాగీరథి నదిలో కలిసిపోతుంటాయి. కానీ కొన్ని ఉపనదులు ఉంటాయి ఈ భాగీరథి నదికి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి కేదార్ గంగా, జాద్ గంగా, కోకర్గద్, సియన్ గద్, అసిగంగా, బిలాంగ్ రివర్. ఇవన్నీ కలిసి ప్రయాణం చేసి దేవప్రయాగలో ఆ అలకనందతో కలిసి ఋషికేశ్ మీదుగా హరిద్వార్ చేరుతుంది. అక్కడ నుండి మనం దీనిని గంగా మహాతల్లి అని పిలుస్తాము. ఇదండి గంగోత్రి కథ. Chardham యాత్రలో రెండు ప్లేసెస్ అయిపోయాయి. ఇక రెండో రోజు కేదారేశ్వరుని దర్శించుకోవాలి. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ గా ఉండి మీకు సమాచారం తెలుసుకున్నట్లయితే
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయటం మాత్రం మర్చిపోకండి.
RUSHI KALPANA.